ఒక ఇప్పుడు ఉండే సమాజంలో, ఇప్పుడు ఉండే కొంతమంది యువతలో 30-40 ఏండ్ల వయస్సు గల వాళ్ళల్లో చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. కొంచెం చెప్తా దాని గురించి, పెద్ద ఆయన గురించి. ఈ కౌన్సిల్ సమావేశాలకు సంబంధించే మేము మా కుటుంబం 1982 నుంచి ప్రతి కౌన్సిల్లో మా కుటుంబం ఉంది. స్టిల్ now ఈ రోజుటి వరకు. దాన్ని బేస్ చేసుకుని చెప్తున్నా. 82 నుంచి మా కుటుంబం ఉంది. 1987లో చెన్నా వెంకట సుబ్బన్న టీడీపీ పార్టీ తరపున చైర్మన్ అభ్యర్థి, చైర్మన్గా గెలిచినాడు. అది కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తి. ఇప్పుడు కౌన్సిలర్లను గెలిస్తే చైర్మన్ ఎన్నుకున్నాం. అప్పుడు కాదు, డైరెక్ట్ చైర్మన్కి ఒక ఓటు, కౌన్సిలర్లకు ఒక ఓటు అప్పట్లో. ఆ దాంట్లో చెన్నా వెంకట సుబ్బన్న గెలిచినాడు తెలుగుదేశం పార్టీ తరఫున. 2.5 సంవత్సరానికి అతన్ని ముప్ప తిప్పలు పెట్టి, బీసీ అతను, పద్మశాలి కులానికి సంబంధించిన వ్యక్తి, బీసీ, కన్న తిప్పలు పెట్టి 2.5 సంవత్సరానికి రాజీనామా చేయించినాడు. రాజీనామా, నాకు ఈ పదవి వద్దు అని చేపిస్తే, చేపించిన తర్వాత దొంతు భాగ్యలక్ష్మిని ఎక్కించినాడు. ఆమెనన్న పరిపాలన సక్రమంగా చేపించినావా నువ్వు? ఆమెను సంవత్సరానికి దింపించినావు, ఆమెతో రాజీనామా చేపించినావు. మళ్ళీ ఆర్ వెంకట సుబ్బయ్యని ఎక్కించినావు. ఆర్ వెంకట సుబ్బయ్య అయిపోయింది టైం ఆడికి. ఎవరిని పరిపాలన సక్రమంగా చేపిలే. ఆ తర్వాత కామిశెట్టి సుబ్బారావు చైర్మన్ అయినాడు. కామిశెట్టి సుబ్బారావుతో ఎన్ని ఎకరాల భూమి తీసుకొని ఆడ కాలేజీ కట్టినావో అందరికీ తెలుసు. అట్లనే ఆయననేమన్నా పరిపాలన సక్రమంగా చేయించినావా? చేయించలే. దానికి తోడు కనీసం ఆయన టీబీ కాంప్లెక్స్ ఆయన పేరు పెడతా అంటే ఒప్పుకోలే. ఇప్పుడు ఉందే విజయ్ కుమార్ హాల్ ఎదురుగా టీబీ కాంప్లెక్స్, దానికి కామిశెట్టి సుబ్బారావు అనే పేరుతో కాంప్లెక్స్ పేరు పెట్టేదానికి కూడా నువ్వు ఒప్పుకోలే. ఓర్చుకోదు నీ మనసు. శాశ్వతంగా పేర్లు ఉండేటి నీ మనసు ఒప్పుకోదు. ఆ చైర్మన్ ఏమన్నా సక్రమంగా తెప్పించావా? లేదు. ఆ తర్వాత పాణ్యం సావిత్రమ్మ, ఆమెను ఏమన్నా సక్రమంగా పరిపాలన చేయించినావా? అది లేదు. ఇంకోసారి 2007లో ఈవి సుధాకర్ రెడ్డి భార్య చైర్మన్గా ఎక్కించినావు. ఆయన తకరారు పడి దించిచ్చినావు లాస్ట్కు. 5 ఏళ్ళు ఉండాల్సిన ఆమెను 2 సంవత్సరాలకే తకరారు పడినావు ఈవి సుధాకర్ రెడ్డి. ఆ రోజు టాంచే నీతో ఈవి సుధాకర్ రెడ్డి సక్రమంగా లేడు. ఫైనాన్షియల్ మ్యాటర్లు ఇంకొకటి ఇంకొకటి.
వాళ్ళని దించినావు. దించిన తర్వాత ఎవరిని ఎక్కించినావు? సైరాబాను ఎక్కించినావు. సైరాబానును ఎక్కించి ఒక్క నెలన్నా ఆమెను మీటింగ్లో ఎక్కించినావా? ముక్తియార్ని ఎక్కిస్తావు. ఆమె పరిపాలన చేయాల్సింటే సీట్ ఎక్కి చైర్మన్ ఛాంబర్లో కూర్చోవాల్సింటే ఏ రోజు పాపం ఆమె రాలే సైరాబాను. ముక్తియార్ వచ్చినాడు. ముక్తియారు అడికి అయిపోయింది. మళ్ళా 2014లో సేట్ గురువిరెడ్డిని ఎక్కించినావు. ఆయనను పరిపాలన సక్రమంగా చేపించినావా? ఆయనను చేపిలే. చేపియకుండా అతన్ని రాజీనామా చేపించి నెక్స్ట్ ఆసం రఘుని ఎక్కించినావు, మీ బంధువు అని. ఆయన ఎక్కినాక లాస్ట్ 2 నెలలు ఉండంగా ఏం చెప్పినావు పెద్ద ఆయన ఆసం రఘు గురించి? వీడు అన్ఫిట్ అన్నావు, వీడు చైర్మన్ పదవికి అన్ఫిట్. ఇదే మాటే నేను ఆయన అన్నే మాటే చెప్తానా, నేను సొంతంగా అనలే. ఆసం రఘు వీడు మళ్ళీ అనింది, వీడు అన్ఫిట్ అన్నాడు, నీకు బంధువు కాబట్టి వీడు అన్నావు, వీడు ఆ చైర్మన్ పదవికి అన్ఫిట్ అన్నావు. ఒక్కరినన్నా మా చైర్మన్ అమ్మ ఈరోజు గట్టిగా ఉంది కాబట్టి, నీ పప్పులు ఉడకలేదు కాబట్టి ఈమెను ఏమీ చేసుకోలేక దించలేక మేమంతా కౌన్సిల్ సభ్యులం ఆమెకు అండగా ఉండాం కాబట్టి 5 ఏళ్ళు పరిపాలన సాగిస్తూ ఉండాం. నీ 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 టైంలో ఎక్కడే కానీ 5 ఏళ్ల పరిపాలన సక్రమంగా ఎవరిని జరపలే. నువ్వు మున్సిపాలిటీకి ఇంత దారుణంగా నువ్వు వ్యవహరించినావు. ఇట్లా చెప్తా పోతే ఈ వరదరాజుల రెడ్డి గురించి చాలా ఉన్నాయి.